హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వసుధార తన క్యాబిన్లో వర్క్ చేసుకుంటుంటే ఇద్దరు వ్యక్తులు వసుధార దగ్గరికి వస్తారు. రిషి సార్ ఎండీగా ఉన్నప్పుడు మా దగ్గర ఫినాన్షియల్ క్రైసిస్ అని నలభై కోట్లు అప్పు తీసుకున్నారని, ఇప్పుడు రిషి సార్ చనిపోయారని తెలిసి మేము ఒక్కసారిగా షాక్ అయ్యామని, ఆ నలభై కోట్లు మాకు తిరిగి తీర్చాలి అని ఆ ఇద్దరు వ్యక్తులు వసుధారాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. కానీ వసుధార మాత్రం నో, ఇవి ఫేక్ డాక్యుమెంట్స్, రిషి సార్ అలాంటి వారు కాదు అని అంటుంది. మేడం, డాక్యుమెంట్స్ అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి, మేము మా ఫినాన్స్ కంపెనీ తరపు నుండే రిషి సార్కి అప్పు ఇవ్వడం జరిగింది, కాబట్టి మా లోన్ని మీరు ఎంత త్వరగా సెటిల్ చేస్తే అంత మంచిది అని చెప్పి ఇంకా ఇద్దరు వ్యక్తులు మాత్రం డబ్బులు ఇస్తే కానీ ఇక్కడి నుండి వెళ్ళము అని అంటారు. బోర్డ్ మీటింగ్ని అరేంజ్ చేయమంటారు. వసుధార బోర్డ్ మీటింగ్ని అరేంజ్ చేస్తుంది. మహేంద్ర, అనుపమ కూడా బోర్డ్ మీటింగ్కి అటెండ్ అవుతారు. శైలేంద్ర మాత్రం చాలా హ్యాపీగా ఉంటాడు. మహేంద్ర, లో నేను నమ్మను, ఖచ్చితంగా ఇవి ఫేక్ డాక్యుమెంట్సే, రిషి అలాంటి పని చేయడు, కావాలంటే తన ప్రాణమైనా ఇస్తాడు కానీ డీబీఎస్టీ కాలేజ్ని తాకట్టు పెట్టడు అని చెప్పి కాన్ఫిడెంట్గా చెప్తారు. సార్ మీరు అలా అంటే మేము కోర్టుకు వెళ్తామని అంటారు ఆ ఇద్దరు. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, మేం మాత్రం ఒప్పుకోమని చెప్పి మహేంద్ర మాత్రం కాన్ఫిడెంట్గా చెప్తారు. కానీ అనుపమ, మహేంద్ర డాక్యుమెంట్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, రిషి అప్పు తీసుకున్నాడని అన్ని సాక్ష్యాలు పర్ఫెక్ట్గా ఉన్నాయి, కాబట్టి కోర్టుకు వెళ్ళినా వాళ్ళే గెలుస్తారు మహేంద్ర అని అంటారు అనుపమ. మహేంద్రకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఇంకా ఇద్దరు చూశారు కదా, డాక్యుమెంట్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, మీరు ఒకవేళ అప్పు తీర్చకపోతే లీగల్గా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది, అప్పుడు మీరు మాకు కట్టాల్సిన ఫార్టీ క్రోర్స్తో పాటు పెనాల్టీ కూడా పడుతుంది, మీరే ఆలోచించుకోండి అని అంటారు ఇంకా ఫినాన్స్ కంపెనీ నుండి వచ్చిన వాళ్ళు. వసుధార మాత్రం మీరు ఎన్ని చెప్పినా మేము కన్విన్స్ అవ్వలేకపోతున్నామని అంటుంది. మేడం, మీరు కన్విన్స్ అవుతారో అవ్వరో మాకు అవసరం లేదు, ఈరోజు ఆఫ్టర్నూన్ కల్లా మాకు ఫార్టీ క్రోర్స్ అమౌంట్ అయినా పే చేయండి, లేకపోతే కాలేజ్ మా ఫినాన్స్ కంపెనీ పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేయండి, అంతేకాని మీరు ఇలా చేయొద్దు అని ఇంకా వెయిట్ చేయడానికి బయటికి వెళ్ళిపోతారు ఆ ఇద్దరు వ్యక్తులు. శైలేంద్ర చాలా హ్యాపీగా మనసులో ఫీల్ అవుతాడు. బోర్డ్ మెంబర్స్తో విన్నారు కదా ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చిందో, అయినా రిషి ఇలా చేశాడంటే నమ్మలేకపోతున్నాను అని అంటాడు శైలేంద్ర. కరెక్టే సార్, కానీ ఇప్పుడు లేని రిషి సార్ని ఇక్కడికి మనం తీసుకురాలేం, ఇప్పటికిప్పుడు ఫార్టీ క్రోర్స్ అంటే కూడా ఎలా కట్టాలో అర్థం కావటం లేదు, ఇప్పుడు ఏం చేయాలి మేడం? ఇదంతా చూస్తుంటే మాకు ఈ కాలేజ్ని వాళ్ళకి అప్పగించడమే కరెక్ట్ అనిపిస్తుంది అని అంటారు బోర్డ్ మెంబర్స్. సార్ ఏం మాట్లాడుతున్నారు మీరు? కంపెనీ డిబిఎస్టీ కాలేజ్ని వాళ్ళకి అప్పగించాలా? నో, నా ప్రాణం పోయినా నేను ఆ పని చెయ్యలేను అని అంటుంది వసుధార. మరి ఎలా ఎలా మేడం ఈ గండం నుండి బయటపడేది అని అడుగుతారు బోర్డ్ మెంబర్స్. అప్పుడు శైలేంద్ర, మీరేమీ అనుకోకపోతే కావాలంటే ఆ అమౌంట్ని నేను ఇస్తాను అని అంటాడు శైలేంద్ర. ఇంకా మహేంద్ర, అనుపమ వీళ్ళందరూ షాక్ అవుతారు. బోర్డ్ మెంబర్స్ what అని అంటారు. అవును, యుఎస్లో నేను చాలా డబ్బులు సంపాదించాను. Within two hours forty crores తెప్పించాలంటే నాకు చిటికెలో పని, తెప్పించమంటే తెప్పిస్తాను కానీ అని అంటారు. ఇంకా బోర్డ్ మెంబర్స్ ఆలోచనలో పడతారు. మీరు దేని గురించి మాట్లాడుతున్నారో మాకు అర్థమవుతుంది సార్. వసుధారా మేడం, మీరు చెప్పారు కదా శైలేంద్ర సార్ని ఎండీ చేస్తానని. రిషి సార్ తిరిగి వస్తే రిషి సార్ అభిప్రాయం తీసుకొని శైలేంద్ర సార్ని ఎండీ చేస్తానని మీరు అన్నారు. మరి ఇప్పుడు రిషి సార్ మన ముందు లేరు. ఇప్పుడైనా మీరు కనీసం శైలేంద్ర సార్ని ఎండీ చేయొచ్చు కదా అని అడుగుతారు బోర్డ్ మెంబర్స్. నో, అలా జరగడానికి వీల్లేదు అని అంటారు మహేంద్ర. సార్, శైలేంద్ర సార్ చెప్తున్నారు కదా, తను ఇమీడియట్గా తీసుకురావాలంటే తనకి ఏదో ఒక పవర్ ఉండాలి. మీరు మన కాలేజ్ మనకి దక్కాలి అంటే, కాలేజ్ వాళ్ళ చేతుల్లోకి వెళ్లకుండా ఉండాలంటే ఇది ఒక్కటే దారి. ఆలోచించుకోవడానికి టైం తీసుకోండి సార్ అని బోర్డ్ మెంబర్స్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. మహేంద్ర వసుధారాతో, అమ్మ వసుధార, రిషి ఖచ్చితంగా అలా చేసి ఉండడు, ఇదంతా కావాలనే కావాలనే ఆ శైలేంద్ర క్రియేట్ చేశాడు. ఇప్పుడు మనం శైలేంద్ర ఇదంతా చేశాడని నిరూపించాలమ్మా అని అంటారు మహేంద్ర. మావయ్య, ఆ విషయం నాకు క్లియర్గా అర్థమవుతుంది, కానీ ఇప్పుడు శైలేంద్రని నిరూపించేంత టైం మన దగ్గర లేదు. రెండు గంటల్లో కాలేజ్ ఇస్తారా లేకపోతే నలభై కోట్లు ఇస్తారా అంటున్నారు. ముందు మనం ఆ ఫండ్స్ అరేంజ్ చేసుకోవడం మంచిదనిపిస్తుంది మావయ్య అని అంటుంది వసుధార. అది కాదమ్మా, ఇప్పటికిప్పుడు ఫార్టీ క్రోర్స్ అంటే ఎవరిస్తారమ్మా అని అంటారు మహేంద్ర. నాకు అదే అర్థం కావటం లేదు, ఇప్పుడు ఏం చేయాలి మావయ్య, ఇందులో నుంచి బయట ఎలా పడాలి? ఆ డాక్యుమెంట్స్లో ఆ వెధవ శైలేంద్ర అంతా పక్కాగా క్రియేట్ చేసి పెట్టాడు, ఇప్పుడు దీని నుండి ఎలా బయటపడాలి అని వసుధార బాధపడుతూ ఉంటుంది. అనుపమ అదంతా చూస్తూ, దేవుడా, ఈ గండం నుండి ఎలా అయినా గట్టెక్కించేందుకు మాకు సహాయం చేయి అని మనసులో పాపం అనుకుంటారు అనుపమ. టూ అవర్స్ అయిపోతుంది. ఆ బోర్డ్ మెంబర్స్ ఇద్దరు ఇంకా మళ్ళీ బోర్డ్ మీటింగ్కి అయితే వస్తారు. మేడం, ఫండ్స్ అరేంజ్ చేసుకున్నారా అని అడుగుతారు. ఇప్పటికైతే మా దగ్గర అంత అమౌంట్ లేదు, మా దగ్గర ఒక టెన్ క్రోర్స్ ఉంది, మీరు కావాలంటే మాకు కొంచెం టైం ఇస్తే అని అంటుంది వసుధార. మేడం, లేదు మేడం, మేము చాలాసార్లు రిషి సార్ని కాంటాక్ట్ అవ్వాలని ట్రై చేశాం, కానీ సార్ మా క్వశ్చన్స్కి రిప్లై ఇవ్వలేదు, ఫోన్ కూడా లిఫ్ట్ చేసేవారు కాదు. ఇప్పుడు మేము ఖచ్చితంగా ఫార్టీ క్రోర్స్ తీసుకుని ఇక్కడి నుండి వెళ్ళాలి మేడం అని అంటారు ఇంకా ఇద్దరు పర్సన్స్ అయితే. ఇంకా పాపం వసుధారాకి ఏం చేయాలో అర్థం కాదు. మేడం, మాకు టైం లేదు, మీరు త్వరగా ఫార్టీ క్రోర్స్ ఇస్తే ఇవ్వండి, లేకపోతే మాకు కాలేజ్ అయినా రాసివ్వండి అని ప్రెజర్ పెడుతూ ఉంటారు. కరెక్ట్గా అప్పుడే ఒక్క నిమిషం అనే గొంతు వినపడుతుంది. అందరూ ఇంకా బయటికి చూసేసరికి అక్కడికి ప్రేమ్, ఇంకా న్యూ క్యారెక్టర్ ప్రేమ్ అయితే నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఎవరైతే వసుధారాన్ని కాపాడాడో రాజీవ్ నుండి, అతను ఇంకా అలా నడుచుకుంటూ వస్తాడు.
ఏంటి, ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతాడు ప్రేమ్. ఇంకా ఇద్దరు ఎంప్లాయీస్ వెంటనే లేచి నించుంటారు. సార్ సార్ మీరేం సార్ ఇక్కడికి వచ్చారు అని అడుగుతారు. మీరు చేసే పనులని దగ్గరుండి చూసి క్లాప్స్ కొట్టడానికే ఇక్కడికి వచ్చాను అని అంటాడు ప్రేమ్. ఇంకా అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. హలో, I'm mister Prem, ఆ ఫినాన్స్ కంపెనీ అని వీళ్ళు చెప్తున్నారు కదా, దానికి ఎండీని నేనే అని అంటారు ప్రేమ్. ఇంకా వసుధార అలా చూస్తూ ఉండిపోతుంది. చెప్పండి ప్రమోద్, లక్ష్మణ్, మీరిద్దరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఫార్టీ క్రోర్స్ని రికవర్ చేసుకోవడానికా అని అడుగుతాడు ప్రేమ్. అవును సార్, అదే మీతో మొన్న చెప్పాం కదా, డిబిఎస్టి కాలేజ్ ఎండి మన దగ్గర డబ్బులు తీసుకున్నారని అని ఇద్దరు ఎంప్లాయీస్ అయితే తడబడుతూ ఉంటారు. ఓ అదే, నేను కొన్నేళ్ల క్రితం యుఎస్ వెళ్ళి వచ్చాక మీరు కొంతమందికి లోన్ ఇచ్చానని చెప్పారు, అదేనా మొన్న గుర్తు చేశారు కదా, అదేనా అని అడుగుతాడు ప్రేమ్. అవును సార్ అదే అని ఇద్దరు తడబడుతూ ఉంటారు. ఒకసారి ఆ డాక్యుమెంట్స్ నాకు ఇవ్వు. ఏంటిది ఏంటిది అని అడుగుతాడు ప్రేమ్. సార్ ఏమైంది సార్ అని అంటారు. ఏ నేను మరీ మీకు ఎలా కనబడుతున్నాను? నేను మీకు అంత అమాయకుల్లా కనబడుతున్నానా? ఇవి ఫేక్ డాక్యుమెంట్స్. చూడు, న్యాయం ఎటుంటే నేను అటే ఉంటాను. ఫినాన్స్ కంపెనీని నడుపుతున్నాను. అనవసరంగా వడ్డీలపై వడ్డీలు జనాల నుండి లాగాలని, వేరే వాళ్ళకి అన్యాయం చేసి డబ్బులు సంపాదించాలని నేను ఎప్పుడూ కోరుకోలేదు. ఈ డాక్యుమెంట్స్ నాకు చూపించారు, ప్రొసీడ్ అవ్వమని నేనే చెప్పాను. కానీ ఈ డాక్యుమెంట్స్లో నేను ఒక విషయాన్ని గమనించాను అని అంటారు ప్రేమ్. ఇంక అందరూ అలా చూస్తూ ఉండిపోతారు. మీరు ఈ లోన్ని ఫైవ్ ఇయర్స్ బ్యాక్ రిషికి ఇచ్చానని చెప్పారు. డేట్, డాక్యుమెంట్స్ అంతా పర్ఫెక్ట్గా మెయింటైన్ చేశారు. కానీ రిషి సైన్ని మార్చలేకపోయారు మీరు. Rishi five years back sign చేస్తే ఇప్పుడెందుకు ఇంక్ అంటుకుని ఉంటుంది? అంటే మీరు రీసెంట్గా రిషితో సైన్ చేయించారు, ఫైవ్ ఇయర్స్ బ్యాక్ సైన్ చేయించినట్టు క్రియేట్ చేశారు, అంతే కదా అని అడుగుతాడు ప్రేమ్. ఇంకా వాళ్ళిద్దరూ ఒక్కసారిగా తలదించుకుంటారు. వసుధార, మహేంద్ర, శైలేంద్ర ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. శైలేంద్ర అయితే ఛ, ఇంత బంగారం లాంటి ఛాన్స్ దగ్గరకొచ్చి పోయింది, ఏంటి వీడు అని చెప్పి ఇంకా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతాడు. వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీరు నా ఎంప్లాయీస్ అని చెప్పుకోవడానికే నాకు సిగ్గు వేస్తుంది. చెప్పండి, ఎవరిదంతా చేశారు, ఎవరిలా మిమ్మల్ని చెయ్యమన్నారు అని చెప్పి ప్రేమ్ ఇంకా గట్టిగా ఇద్దరు ఎంప్లాయీస్ని అయితే నిలదీస్తాడు. సార్ అది అది అని తడబడుతూ ఉంటారు. ఇంకా మీలాంటి వాళ్ళతో మాట్లాడడం వేస్ట్, ఇప్పుడే నేను మిమ్మల్ని ఫైర్ చేస్తున్నాను, ఈ డాక్యుమెంట్స్ని తీసుకొని వెళ్ళిపోండి. ఇంకెప్పుడైనా కనిపించి డీబీఎస్టీ కాలేజ్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నించారో మర్యాదగా ఉండదు, పొండి అని పంపించేస్తాడు. ఇంకా వాళ్ళిద్దరూ తలదించుకొని శైలేంద్ర వైపు చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ప్రేమ్ని చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతారు మహేంద్ర. సార్, మీరెవరో మాకు తెలీదు, కానీ మీరు మాకు వచ్చి హెల్ప్ చేశారు. నిజంగా మీలాంటి నిజాయితీ గల వాళ్ళని ఈ లోకంలో చాలా తక్కువ మందిని చూస్తాం అని అంటారు మహేంద్ర. సార్, ఎప్పుడైనా నిజాయితీ ఉంటేనే మనం పైకి ఎదగగలమని నేను ఎప్పటి నుండో ఒకే లక్ష్యం పెట్టుకున్నాను. బిజినెస్ చేసేటప్పుడు న్యాయంగా చేయాలి. డీబీఎస్టీ కాలేజ్ గురించి నేను చాలాసార్లు విన్నాను. డీబీఎస్టీ కాలేజ్ ఫీజెస్ని నామినల్గా పెట్టి చాలామంది స్టూడెంట్స్ భవిష్యత్తుని బంగారు బాటలు వేస్తుంది. ముఖ్యంగా Rishi sir mission education, doctors makes doctors లాంటి ఎన్నో గొప్ప స్కీమ్స్ని తీసుకువచ్చి చాలామంది పేద పిల్లలకి సహాయం చేస్తున్నారు. అలాంటి వారు సడన్గా ఫార్టీ క్రోర్స్ మా దగ్గర ఎప్పుడు తీసుకున్నారా అని నాకే డౌట్ వచ్చింది. అందుకే అసలు రిషి సార్కి ఏమైంది అని కనుక్కోవడానికే నేను ఇక్కడికి రావడం జరిగింది. అదే టైంలో వసుధారా మేడం ఒక ప్రాబ్లంలో ఉంటే తనని నేనే సేవ్ చేశాను అని అంటారు ప్రేమ్. వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. Thank you sir, మీరు నన్ను మొన్న సేవ్ చేశారు అండ్ ఇవాళ కూడా సేవ్ చేశారు, thank you so much అని అంటుంది వసుధార. మేడం, మీరు నాకు thanks చెప్పొద్దు, ఎంతైనా మీరు నాకు బాగా కావాల్సిన మనిషి అని అంటాడు ప్రేమ్. వసుధార ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదే నేను నార్మల్గా అన్నాను, మిమ్మల్ని చూస్తుంటే నాకెందుకో బాగా తెలిసిన మనిషిలా అనిపిస్తున్నారు అని అంటాడు ప్రేమ్. ఇంకా మహేంద్ర ప్రేమ్ వైపు అలా చూస్తూ ఉంటారు. అవును, మిమ్మల్ని చూస్తుంటే కూడా నాకు బాగా తెలిసిన వారిలా అనిపిస్తున్నారు అని అంటారు మహేంద్ర. సరే సార్, అదంతా పక్కన పెట్టండి, నేను వెళ్ళొస్తాను అని వెళ్తూ ఉంటారు ప్రేమ్. ప్రేమ్, ఒక్క నిమిషం ఆగండి, మీరు మాకు ఎంతో హెల్ప్ చేశారు, అలాంటిది మిమ్మల్ని మా ఇంటికి తీసుకువెళ్ళి మమ్మల్ని సారీ మిమ్మల్ని గెస్ట్లా చూసుకోవడం మా బాధ్యత, మీరేమీ అనుకోకపోతే మీరు మా ఇంటికి వచ్చి లంచ్ చేసి వెళ్ళాలి అని అంటారు. తప్పకుండా అని ప్రేమ్ కూడా ఇంకా మహేంద్ర వాళ్ళతో లంచ్కి బయలుదేరుతాడు. శైలేంద్ర మాత్రం చా, ఏంటి ఇలా జరిగింది, డీబీఎస్టీ కాలేజ్ ఎండీ సీట్ నాకు అందరిని ద్రాక్షలాగే ఉంది, అసలు ఏం జరుగుతుంది, ఇప్పుడు వసుధారాని ఎలా తప్పించాలి, మధ్యలో ఈ కొత్త క్యారెక్టర్ ఎవడు, అసలు వీడెందుకు వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాడు, వీడి గురించి తెలుసుకోవాలి తెలుసుకోవాలి అని చాలా ఇంకా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతాడు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా ఇంకా ప్రేమ్ని ఇంటికి తీసుకువెళ్తారు మహేంద్ర వాళ్ళు. ఇంకా ప్రేమ్ అలా ఇల్లంతా చూస్తూ ఉంటాడు. జగతి మేడం ఫోటోని చూస్తారనమాట ప్రేమ్. వారు అని అడుగుతారు. తను మా అత్తయ్య గారు. అంటే రిషి సార్ వాళ్ళ అమ్మగారా అని అడుగుతాడు ప్రేమ్. అవును అని అంటారు వసుధార. ఇంకా అలా జగతి మేడం ఫోటో దగ్గరికి ప్రేమగా వెళ్తారనమాట ప్రేమ్. అలా ఇంకా జగతి మేడం ఫోటో వైపు చూస్తూ ఉండిపోతారు.
మహేంద్ర, మీకు జగతి ముందే తెలుసా అని అడుగుతారు. లేదు సార్, తెలియదు. ఎందుకు మీరు అలా అడుగుతున్నారు అని అంటాడు ప్రేమ్. ఏం లేదు, తన ఫోటో చూసి మీరు అంతసేపు ఆలోచిస్తున్నారు కదా, అందుకే అడిగాను అని అంటారు మహేంద్ర. లేదు, నాకు తనంతకు ముందు తెలీదు, కానీ చూస్తుంటే అనిపిస్తుంది చాలా మంచివారని అని అంటాడు ప్రేమ్. ఇంకా లంచ్ రెడీ అవుతుంది. అందరూ హ్యాపీగా లంచ్ చేస్తూ ఉంటారు. వసుధార ఇంకా అలా భోజనం చేస్తున్న టైంకి ప్రేమ్ అంటారు, madam I'm sorry, Rishi sir చనిపోయారని తెలిసి నేను చాలా బాధపడ్డాను అని అంటారు. మీరు కూడా అలా అంటున్నారేంటి? చూడండి, రిషి సార్ చనిపోలేదు, ఎక్కడో చోట సేఫ్గా ఉన్నారు. టైం వచ్చినప్పుడు రిషి సార్ వస్తారు, మీరు మళ్ళీ అలా అని నన్ను బాధ పెట్టద్దు అని అంటుంది వసుధార. ఇంకందరి లంచ్ కంప్లీట్ అయిపోతుంది. మహేంద్ర దగ్గరికి వస్తారు ప్రేమ్. సార్, మేడం ఏంటి అలా మాట్లాడుతున్నారు అని అడుగుతారు. మీకు తెలియదు ప్రేమ్, వసుధార రిషి ఎంతలా ప్రేమించుకున్నారు. వసుధారాకి రిషి అంటే ప్రాణం, అందుకే తను చనిపోయాడనే నిజాన్ని వసుధార నమ్మలేకపోతుంది. సార్, కానీ నాకెందుకో వసుధార మేడం చెప్పిందే నిజమనిపిస్తుంది అని అంటారు ప్రేమ్. లేదు, డిఎన్ఏ రిపోర్ట్స్లో క్లియర్గా వచ్చాయి, రిషి చనిపోయాడు అని అంటారు మహేంద్ర. సార్, డిఎన్ఏ రిపోర్ట్స్ అనేవి నైంటీ ఎయిట్ పర్సెంట్ మాత్రమే యాక్యురసీ కలిగి ఉంటాయి. టూ పర్సెంట్ మనం చెప్పలేం కదా, ఒక్కొక్కసారి మషిన్లో ప్రాబ్లం అవ్వచ్చు, లేకపోతే కావాలని ఎవరైనా క్రియేట్ చేసి కూడా ఉండొచ్చు, డిఎన్ఏ తప్పుగా చూపిస్తుంది అని అంటారు ప్రేమ్. మీరు అలా చెప్తుంటే నాకు మళ్ళీ ఆశ కలుగుతుంది, వద్దు, మమ్మల్ని మళ్ళీ భ్రమలోకి నెట్టద్దు, రిషి నిజంగా లేడు అని అంటారనమాట మహేంద్ర. సార్, నేను ఇంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నాను అంటే ఆ డాక్యుమెంట్స్ పైన సైన్ అనేది చాలా ఫ్రెష్గా ఉంది. నేను ఇలాంటి వాటిలో పీహెచ్డీ చేశాను, సో నాకు ఈజీగా అర్థమవుతుంది. డాక్యుమెంట్స్ పైన సైన్ అనేది ఒక టెన్ డేస్ బ్యాక్ పెట్టినట్టే అనిపిస్తుంది. అంటే మీరు చెప్పినట్టు రిషి సార్ చనిపోయి ఉంటే ఎలా సంతకం పెడతారు అని అడుగుతాడు ప్రేమ్. ఒక్కసారిగా మహేంద్ర షాక్ అయిపోతారు. ఇప్పటికైనా అర్థమవుతుందా సార్, వసుధార మేడం నమ్మకం నిజమని? రిషి సార్ ఎక్కడో ఖచ్చితంగా బ్రతికే ఉన్నారు, బ్రతికే ఉన్నారని అర్థమవుతుంది. ఆ సైన్ చూసే నాకు పక్కగా విషయం అర్థమయ్యి మా ఎంప్లాయీస్ చేస్తున్న ఫ్రాడ్ని డిటెక్ట్ చేసి నేనే మీకు క్లారిటీ ఇచ్చాను అని అంటాడు ప్రేమ్. మీరు మీరు చెప్పేది నిజమైతే మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను. రిషి, నా రిషి బ్రతికే ఉంటే నేను నేను ఎంతో సంతోషిస్తాను అని అంటారు మహేంద్ర. సార్, ఇప్పుడు మీరు ఓవర్గా ఎగ్జైట్ అయ్యి చేసేదేమీ లేదు. ముందు ఈ విషయాన్ని మనం పోలీసులు ఇంట్రోగేట్ చేయమని చెప్పాలి. రిషి సార్ బ్రతికుంటే ఎక్కడికి వెళ్లారు, అసలు ఆ డెడ్ బాడీకి రిషి సార్ డిఎన్ఏ మీది ఎలా మ్యాచ్ అయింది, మళ్ళీ ఒకవేళ మ్యాచ్ చేస్తే ఏమవుతుంది అని చెప్పి మనం తెలుసుకోవాలి అని అంటారు ప్రేమ్. ఖచ్చితంగా ఖచ్చితంగా తెలుసుకుందాం అని కన్నీళ్ళు తుడుచుకుంటూ వసుధార దగ్గరికి వెళ్తారు మహేంద్ర. అమ్మ వసుధార, నీ నమ్మకమే నీ నమ్మకమే నిజమయ్యేటట్లు కనిపిస్తుందమ్మా. రిషి ఎక్కడో బ్రతికే ఉన్నాడని నాకు అర్థమవుతుంది అని అంటారు మహేంద్ర. నాకు తెలుసు మావయ్య, మీరు నమ్ముతున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటుంది వసుధార. సార్, ఒక పని చేయండి, మళ్ళీ డిఎన్ఏ టెస్ట్ చేయమని చెప్పండి. ఈసారి మీ హెయిర్ శాంపుల్ కాకుండా లైక్ మీరు మీ బ్లడ్ శాంపిల్ని ఇవ్వండి, ఒకవేళ అప్పుడైనా కరెక్ట్గా మ్యాచ్ అవుతుందో లేదో అనేది మనకి ఈజీగా తెలుస్తుంది అని అంటారు. ఇంకా ముకుల్ని పిలిపిస్తారు. ముకుల్ మళ్ళీ డిఎన్ఏ టెస్టా సార్ అని అంటారు. అవును, మొన్న డిఎన్ఏలో ఫ్లక్చుయేషన్స్ ఉండొచ్చు కదా ముకుల్ గారు, టూ టైమ్స్ చెక్ చేసుకుంటే తప్పేముంది అని అంటారు మహేంద్ర. ఇంకా అందరూ కలిసి హాస్పిటల్కి బయలుదేరుతారు. ఆ డెడ్ బాడీ బ్లడ్ని అండ్ ఇటువైపు మహేంద్ర బ్లడ్ని కూడా కలెక్ట్ చేసి డిఎన్ఏ శాంపిల్కి పంపిస్తారు. రిపోర్ట్స్ కోసం అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. ప్రేమ్ కూడా వెయిట్ చేస్తూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడే డిఎన్ఏ రిపోర్ట్ శాంపుల్ రిపోర్ట్ అయితే వస్తుంది. అందరూ ఎగ్జైటింగ్గా హ్యాపీగా ఎదురు చూస్తూ ఉంటారు టెన్షన్గా. ఇంకా ముకుల్ ఆ కవర్ని ఓపెన్ చేసి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎందుకంటే మహేంద్ర బ్లడ్ డిఎన్ఏ ఆ dead body blood D N A match అవ్వదు. ఇంకా అది తెలుసుకున్న మహేంద్ర, వసుధార, ప్రేమ్ అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నాకు తెలుసు, నాకు తెలుసు మావయ్య, రిషి సార్ ఎక్కడో బ్రతికే ఉన్నారు, నాకు తెలుసు అని ఎంతో సంతోషంగా ఫీల్ అవుతుంది వసుధార. ఇంకా ముకుల్ సార్ ఇప్పుడు ఇప్పుడు క్లారిటీ వచ్చింది, ఖచ్చితంగా రిషి సార్ ఎక్కడో బ్రతికే ఉన్నారు అంటే ఆ రోజు కావాలనే ఎవరో హెయిర్ శాంపిల్ని మార్చారు, ఎవరిలా చేసుంటారు అని ఆలోచిస్తూ ఉంటాడు ముకుల్. ఇంకా ప్రేమ్ దగ్గరికి వస్తారు మహేంద్ర. బాబు ప్రేమ్, నువ్వు ఎవరో తెలియదు కానీ మాకు ఎంతో సహాయం చేశావు, నీ మేలు నేను మర్చిపోలేను అని అంటారు మహేంద్ర. సార్ ఇదేంటి సార్, ఇంకా నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, రిషి సార్ని ఖచ్చితంగా నేను డిటెక్ట్ చేసి మీ దగ్గరికి తీసుకువస్తాను అని హ్యాపీగా చెప్తారు ప్రేమ్. ఇది ఇలా ఉండగా ముకుల్ మాత్రం ఆలోచిస్తూ ఉంటాడు. ఆ రోజు ఆ డిఎన్ఏ శాంపిల్ ఎందుకు మారింది, అసలు ఎవరి వల్ల మారింది, ఏంటిదంతా అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఒక విషయం గుర్తుకు వస్తుంది ముకుల్కి. ఎప్పుడైతే ఇంకా అసిస్టెంట్ అనేవారు డిఎన్ఏ రిపోర్ట్స్ కలెక్ట్ చేసుకోవడానికి ముకుల్తో పాటు వస్తాడనమాట, శైలేంద్ర కొన్న అసిస్టెంట్. ఇంకా ముకుల్ బయటికి వెళ్ళగానే ఆ ముకుల్ అసిస్టెంట్ మాత్రం ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత బయటికి వస్తాడు. ఏం చేస్తున్నావు అని అడిగితే వాటర్ తాగుతున్నాను సార్ అని అబద్ధం చెప్తాడు. ఇంకా అది గుర్తు చేసుకొని అంటే ఒకవేళ అప్పుడే శాంపిల్ మారిందా అని వెంటనే ఇంకా అసిస్టెంట్ని పిలిపిస్తాడు ముకుల్. చూడు, నేను ఏదైనా స్మూత్గా డీల్ చేస్తానని నీకు తెలుసు, నువ్వంతట నువ్వు నిజం ఒప్పుకో, డిఎన్ఏ శాంపిల్ని ఎందుకు మార్చావు అని అడుగుతాడు ముకుల్. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అసిస్టెంట్. లేదు సార్, నేనేమి చేయలేదు అని అంటారు. చెప్పరా అని చెప్పి ఇంకా ముకుల్ వాళ్ళ అసిస్టెంట్ని గట్టిగా రెండు చెంపలపై కొడతాడనమాట. చెప్తాను సార్, చెప్తాను, నిజం చెప్తాను, నన్ను చంపొద్దు అని అంటాడు. చెప్పు, డిఎన్ఏ శాంపిల్ ఎందుకు మార్చావు అని అడుగుతారు. సార్, ఒక వ్యక్తి ఒక వ్యక్తి నా దగ్గరికి వచ్చాడు, వచ్చి నీకు డబ్బులు ఇస్తాను, నన్ను శైలేంద్ర సరే పంపించారు, అందుకే ఈ డిఎన్ఏ శాంపిల్ మార్చమని నాకు ఒక డిఎన్ఏ ఇచ్చాడు, నేను అదక్కడ పెట్టాను, అంతే సార్, ఇంతకు మించి నాకేం తెలీదు అని అంటారు. ఎవడు ఎవడు వాడు, వాణ్ణి నువ్వు గుర్తుపడతావా అని అడుగుతాడు ముకుల్. గుర్తుపడతాను సార్, కానీ నాకు మాత్రం ఎప్పుడు డబ్బులు ఇచ్చేది శైలేంద్ర సరే అని అంటారు. ఇంకా ముకుల్ వెంటనే శైలేంద్ర దగ్గరికి బయలుదేరతాడు. శైలేంద్రకి పాయింట్ బ్లాంక్లో గన్ పెడతాడనమాట.
ముకుల్, సార్ ఏం చేస్తున్నారు అని అడుగుతాడు శైలేంద్ర. ఏయ్, ఇప్పటికీ అబద్ధం చెప్పొద్దు, నిజం చెప్పు. రిషి సార్ని ఎక్కడ దాచావు? ఇదిగో వీడిని తంతే నీ గురించి నిజం చెప్పాడు, చెప్పు రిషి సార్ ఎక్కడా అని అడుగుతాడు ముకుల్. సార్ నాకు నిజంగా తెలీదు, అయినా వీడు చెప్పింది మీరెలా నమ్ముతారు అని అంటాడు శైలేంద్ర. సార్ వీరు నాకు డబ్బులు ఇచ్చారు, కానీ ఈయన కాదు సార్ ఆ రోజు డిఎన్ఏ ఇచ్చింది అని అంటాడు శైలేంద్ర. ముకుల్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మరి ఎవర్రా, ఎవరు అని అడుగుతాడు ముకుల్. ఇంకా శైలేంద్ర వెంటనే ఆలోచనలో ఒకసారి వీడేనా చూడు అని శైలేంద్ర రాజీవ్ ఫోటో చూపిస్తాడు. అవును అవును సార్, ఇతనే ఇతనే నాకు ఆ రోజు కొన్ని హెయిర్ తీసుకువచ్చి వాటిని రీప్లేస్ చేయమని చెప్పాడు అని అంటాడు అసిస్టెంట్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. అంటే నా పేరు వాడుకొని నన్ను ఇరికించాలనుకుంటాడా ఆ రాజీవ్ అని కోపంతో రగిలిపోతాడు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా మనకి రిషిని చూపిస్తూ ఉంటారు. ఇంకా రాజీవ్ రిషికి, సార్ రిషి సార్ మీరంటే నాకు చాలా అభిమానం, అందుకే మిమ్మల్ని చంపకుండా చూసారా ఎలా దాచిపెట్టానో. దాచిపెట్టడానికి కూడా ఒక కారణం ఉందిలేండి. ముందు మీరు చనిపోయారని క్రియేట్ చేశా, అందరూ మీరే నిజంగా చనిపోయారని నమ్ముతున్నారు. మీ నాన్నే నమ్మారు, వసుధార కూడా నమ్ముతుంది, కానీ కాస్త టైం పడుతుంది. వసుధార ఒకవేళ నమ్మితే ఓకే నేను పెళ్లి చేసుకుంటా, ఇది ప్లాన్ ఏ. ప్లాన్ బి, ఒకవేళ నమ్మకపోతే మిమ్మల్ని వసుధార కళ్ళ ముందు చంపి అప్పుడు తన మెల్లో తాళి కడతాను. తనకి అప్పుడు నాపై ఆటోమేటిక్గా ప్రేమ భయం రెండు క్రియేట్ అవుతాయి. ఓకేనా సార్, మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాను అని ఇంకా అలా స్పృహ కోల్పోయి ఉన్న రిషికైతే అన్నీ ఇంకా చూసుకుంటూ ఉంటాడు రాజీవ్. ఇంకా వసుధార, శైలేంద్ర, ముకుల్ అందరూ ఇంకా రీచ్ అవుతారనమాట ఎక్కడైతే రాజీవ్ ఉన్నాడో అక్కడికి. భయ్యా ఏంటి వీళ్ళని తీసుకొచ్చావు అని అడుగుతాడు. శైలేంద్ర రాజీవ్ చెంపపై ఒక్కటి కొడతాడు. నిన్ను నమ్మినందుకు నన్నే మోసం చేస్తావా అని అంటాడు శైలేంద్ర. మోసం ఏంటి భయ్యా, నేను మంచి పనే కదా చేశాను అని ఇంకా మాట్లాడుతూ ఉంటాడు. నువ్వెలాంటి వాడో ఇప్పుడు చూపిస్తాను రా అని చెప్పి ఇంకా శైలేంద్రని అండ్ రాజీవ్ని ఇద్దరిని కలిపి అరెస్ట్ చేసి తీసుకువెళ్తాడు ముకుల్. అలా ఇంకా రిషి దగ్గరికి వెళ్తుంది వసుధార. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.